సాధారణంగా సెలబ్రిటీల పెళ్ళిళ్ళంటే చాలా అంటే చాలా ఆసక్తికరమైన విషయాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వాళ్ళ సెలబ్రేషన్ అనేది. ఎందుకనంటే ప్రపంచ కుబేరులనే కాదు, మన భారత కుబేరుల జాబితాలో కూడా అప్పర కుబేరుడు మన అంబానీ. ఇక తన ముద్దుల తనయుడు అనంత్ అంబానీ వెడ్డింగ్ అంటే చాలా క్రేజ్. వీటికి తోడు అనంత్ అంబానీ ఊబకాయం గురించి, తన అనారోగ్య సమస్యల గురించి తెలిసి కూడా ఒక అందమైన హీరోయిన్కి ఏమాత్రం తీసిపోని రాధికా మర్చెంట్ ఏరి కోరి ప్రేమించి అనంత్ అంబానీని ఇష్టపడి పెళ్లి చేసుకుంటోంది. అయితే తన అనారోగ్య సమస్యలు తెలిసినప్పటికీ, తను ఏ రకమైన కష్టాలు పడుతున్నాడో అన్నీ కూడా తనకు అంచనా ఉన్నప్పటికీ కూడా ఇంత ఇష్టపడి చేసుకోవటాన్ని చూసి జనాలు షాక్ అవుతున్నారు. అయితే అనంత్ అంబానీకి చాలా పెద్ద కోరిక ఉండేదట. చిన్నప్పటి నుంచి కూడా తనకి టూ వీలర్ డ్రైవ్ చేయడం అంటే చాలా ఇష్టం. కానీ తన అతి భారీ ఊబకాయం వల్ల తను తొక్కాల్సిన సమయంలో అంటే సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వల్ల వాటి వల్ల సైకిల్ సరిగ్గా తొక్కలేకపోవటము, బైక్ రైడ్ సరిగ్గా చేయకపోవటము చేశాడు. ఇదే విషయాన్ని తన భార్యతో పంచుకున్నాడు. అందుకని అనంత్ అంబానీ కోసం ప్రత్యేకంగా తను ఒక టూ వీలర్ రైడ్ తయారు చేయించి ఆ టూ వీలర్ రైడ్తోనే తను లోపలికి భారత్లోకి వచ్చేటట్టు ప్లాన్ చేసింది. అయితే ఇది నాకు ఒక స్పెషల్ గిఫ్ట్ అని, ఎందుకనంటే నేను మిసెస్ అంబానీ అయిన తర్వాత నేను మొదటగా నా భర్తకి ఇవ్వబోయే అద్భుతమైన గిఫ్ట్ ఇదే అంటూ తను పెట్టడం జరిగింది. అది విన్న తర్వాత చాలా ఎమోషనల్ అయిపోయి సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకున్నాడు అనంత్ అంబానీ. ఏది ఏమైనప్పటికీ అనంత్ రాధికల రిలేషన్షిప్ చిరకాలం ఉండాలని మనందరం ఆశిద్దాం.